హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు సింపుల్ ప్రాసెస్లో బొబ్బట్లు ఎలా చేయాలో చూసేద్దాం. వంటరాని వాళ్ళైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా ఇలా గనక ఒకసారి బొబ్బట్లు చేయడం అలవాటు చేసుకున్నారు అంటే మీకు ఇంకా సాఫ్ట్ బొబ్బట్లు చేయడం చాలా ఈజీ అయిపోతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియో చూసేద్దాం పదండి. నేను ఇక్కడ 2 కప్పుల శనగపప్పు తీసుకున్నాను. ఇవి అర కేజీ శనగపప్పు. ఈ శనగపప్పుని శుభ్రంగా 2 సార్లు కడిగిన తర్వాత నానడానికి సరిపడా నీళ్లు పోసి కనీసం 2 గంటల పాటు నానబెట్టేసుకోవాలి. అప్పుడే పూర్ణం అనేది సాఫ్ట్గా ఉంటుంది. 2 గంటలకి నాకు పప్పు ఇలా నానిపోయింది. ఇప్పుడు స్టవ్ పైన పప్పు ఉడకడానికి సరిపడా గిన్నెను పెట్టుకొని 1కి 3 చొప్పున 2 కప్పుల పప్పుకి 6 కప్పుల నీళ్లను మరిగించుకోవాలి. నీళ్లు మరిగేలోపు నానబెట్టుకున్న శనగపప్పులో ఎక్స్ట్రా నీళ్ళన్నీ వంపేసి నీళ్ళు ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత పప్పు మొత్తాన్ని వేసి ఉడకడం స్టార్ట్ అయ్యేంత వరకు మంటని హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసుకోవాలి. అప్పుడు తొందరగా ఉడుకు స్టార్ట్ అవుతుంది. ఇక్కడ పప్పు ఉడుకుతూ ఉంటుంది. అలాగే ఇంకో పక్క పిండిని నానబెట్టేసుకుందాం. పప్పు ఉడికి గ్రైండ్ చేసుకునేసరికి పిండి సాఫ్ట్గా నానిపోతుంది. పిండి నానబెట్టుకోవడం కోసం నేను ఇక్కడ 2 కప్పుల లూజ్ గోధుమ పిండి తీసుకున్నాను. మీరు కావాలంటే ప్యాకెట్ గోధుమ పిండి తీసుకోవచ్చు, లేదంటే మైదా కూడా తీసుకోవచ్చు. ఈ లూజ్ గోధుమ పిండి బొబ్బట్లకు బాగుంటుందండి. అయితే గోధుమ పిండి అంత హెల్దీ కాదు, మైదా పిండి అంతా అన్హెల్దీ కాదు. కొంచెం టేస్టీగా చేసుకోవాలి అనుకుంటే మైదా పిండితో చేసుకోవచ్చు, లేదు హెల్దీగా చేసుకోవాలంటే ప్యాకెట్ గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఈ పిండిలో చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఒకసారి అంతా బాగా కలిపి కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ చపాతీ పిండి కంటే ఇంకొంచెం సాఫ్ట్గా ఉండేటట్లు పిండిని కలిపి కొంచెం ఆయిల్ అప్లై చేసి కనీసం గంట పాటు పిండిని నానబెట్టుకోవాలి. మన ఛానల్లో రేకు భక్షాల వీడియో కూడా ఉందండి, అది బాగా వైరల్ అయింది. అందులో నేను పేని రవ్వ వాడాను. అందరూ కామెంట్స్లో పేని రవ్వ అంటే ఏంటి అని అడిగారు. పేని రవ్వ అన్ని చోట్ల దొరకదు అనుకుంటా అనేసి నేను ఈసారి గోధుమ పిండితో చేస్తున్నాను. మధ్య మధ్యలో మనం పప్పును కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత ఇలా పొంగొస్తుంది. పైన ఉన్న నురగ మొత్తం తీసేసి ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత మూత పెట్టకుండా మంటని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పప్పు ఇలా ఉడుకుతూ ఉండాలి. ఒకవేళ నీళ్లు తక్కువ అయినట్లు అనిపిస్తే ఒక కప్పు వేడి నీళ్ళు వేసుకోండి. పప్పుని ఒక 2 నిమిషాలకు 3 నిమిషాలకు ఒకసారి అలా కలుపుతూ ఉండడం వల్ల పప్పు అంతా కరెక్ట్గా ఈవెన్గా ఉడికిపోతుంది. నాకు ఇక్కడ నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోయాయండి. చూడండి పప్పు ఎంత బాగా ఉడికిపోయిందో. పప్పు ఎలా ఉడికిందో చెక్ చేసుకోవడం కోసం పప్పు అంతా చూస్తేనే అర్థమైపోతుంది. పగిలినట్టుగా క్రాక్స్ వస్తాయి. అలాగే చేతి వేళ్ళ మధ్య ఇలా తీసుకున్నామంటే సాఫ్ట్గా మనకి మెత్తబడిపోవాలి. పప్పు ఇలా మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసి ఒక గిన్నె పైన చిల్లుల గిన్నె పెట్టేసి ఈ పప్పు మొత్తాన్ని ఇందులో వేసుకొని నీళ్ళన్నీ స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా ఎక్కువసేపు వదిలేయకూడదు, పప్పు మొత్తం చల్లారిపోతుంది. జస్ట్ నీళ్లు కొంచెం కారిపోతే చాలు, 30 సెకండ్స్ నుంచి 1 నిమిషం పాటు అయితే చాలు, సరిపోతుంది. ఈ కట్టుతో చాట్ చేస్తే భలే ఉంటుందండి.
ఇప్పుడు స్ట్రెయిన్ చేసుకున్న శనగపప్పుని ఇందాక ఉడికించిన గిన్నెలోనే వేసుకొని మంటని సిమ్లో పెట్టి బెల్లం వేసుకోవాలి. ఇక్కడ బెల్లం వచ్చేసి 2 కప్పుల శనగపప్పు తీసుకున్నాం కాబట్టి 2 కప్పుల బాగా నలగొట్టిన బెల్లం తీసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత ఇలా కొంచెం టాస్ చేస్తున్నట్టుగా అన్నాము అంటే బెల్లం మొత్తం అడుక్కు వెళ్ళిపోతుంది. మూత పెట్టేస్తే బాగా కరుగుతుంది. నేను ఇక్కడ అర కేజీ బెల్లం తీసుకున్నాను, కొంచెం మిగిలింది. కొంచెం తీయగా ఉండాలి బొబ్బట్లు అనుకుంటే అర కేజీ శనగపప్పుకి అర కేజీ బెల్లం వేసుకోవచ్చు. మనం కుక్కర్లో పప్పు ఉడికించుకున్నాము అంటే మనకి ఒక్కొక్కసారి ఎక్కువగా ఉడుకుతుంది, ఒక్కోసారి పప్పు సరిగ్గా ఉడకదు. అలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, అంత ఈవెన్గా కరెక్ట్గా ఉడికిపోతుంది పప్పు మొత్తం. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. బెల్లం వేసిన తర్వాత మంటను సిమ్లోనే ఉంచాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి ఇలా 10 నుంచి 15 నిమిషాల పాటు, అంటే పిండి క్వాంటిటీని బట్టి 10 నుంచి 15 నిమిషాల్లో ఇలా బాగా ఉడికిపోతుంది. ఎంత మంచి కలర్ వచ్చిందో చూడండి. శనగపప్పును బెల్లంలో ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాము అంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బొబ్బట్లు వారం రోజుల వరకు స్టోర్ ఉంటాయి. బయట అయితే 4 రోజుల వరకు స్టోర్ ఉంటాయి. ఇందులో ఉన్న నీరంతా తగ్గి ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఇందులో యాలకలు వేసి మీరు మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ వేసుకోవాలి అనుకుంటే చల్లారనిచ్చి గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే రోట్లోనే రుబ్బుకుంటున్నాను. రోట్లో రుబ్బుకోవాలి అంటే ఇలా వేడిదే రోట్లో వేసి రుబ్బేసుకోవాలి. పప్పు బాగా మెత్తగా ఉడికించుకున్నాం కాబట్టి రోట్లో కూడా ఎంత సాఫ్ట్గా వచ్చిందో చూడండి. పూర్ణం కన్సిస్టెన్సీ కూడా కరెక్ట్గా ఉంది. పూర్ణం లూజ్ అవ్వకుండా అలాగే గట్టిగా లేకుండా. పూర్ణం రెడీ చేసుకున్న తర్వాత బొబ్బట్లు చేసుకునే ముందు గోధుమ పిండిని మళ్ళీ ఒక నిమిషం పాటు ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా ఉండల్లాగా తీసుకోవాలి. మనకు కావాల్సిన సైజులో నేను పూరీ పిండి కంటే కొంచెం ఎక్కువగా ఉండేటట్లు ఉండలు తీసుకుంటున్నాను. ఈ సైజు గోధుమ పిండి ఉండకి మనకి చపాతీ సైజ్ అంతా పూర్ణం పిండి తీసుకోవాలి. మనం చేసుకునే బొబ్బట్ల సైజును బట్టి గోధుమ పిండి పూర్ణం పిండి తీసుకోవాలి. మొత్తానికి గోధుమ పిండి కంటే పూర్ణం పిండి కొంచెం ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు బొబ్బట్లు చేయడం కోసం ఆయిల్ పేపర్ కానీ కవర్ కానీ తీసుకొని గోధుమ పిండిని కొంచెం ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చేతిపైన వేసుకొని ఇందాక తీసుకున్న పూర్ణం ఉండను పెట్టేసి బొటన వేలుతో లోపలికి తోస్తూ అడుగు నుంచి ఇంకో చేత్తో పైకి తీసుకురావాలి గోధుమ పిండిని. 1-2 చేస్తే చాలు, మనకు ప్రాక్టీస్ అయిపోతుంది, ఈజీగా అనిపిస్తుంది. ఈ ఒక్కటి నేర్చుకుంటే చాలండి, మీకు బొబ్బట్లు చేయడం చాలా ఈజీ అనిపిస్తుంది. చేతి వేళ్ళతో గోధుమ పిండి మొత్తాన్ని పైకి తెచ్చిన తర్వాత ఇలా కొంచెం పురి తిప్పినట్టుగా చేసి కొంచెమైనా సరే ఎక్స్ట్రా గోధుమ పిండిని ఇలా తీసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పూర్ణం ఎక్కడ బయటికి రాకుండా బొబ్బట్లు చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఆయిల్ పేపర్ పైన ఆయిల్ కొంచెం అప్లై చేసి ఈ పిండి ముద్దని పెట్టేసి పైన కవర్ వేసుకోవాలి. మీరు కావాలంటే బటర్ పేపర్ పైన, బొబ్బట్ల పేపర్ పైన కూడా చేసుకోవచ్చు. ఇలా చేత్తోటి కొంచెం స్ప్రెడ్ చేసినా కూడా వేళ్ళతోటే చాలా ఈజీగా స్ప్రెడ్ అయిపోతాయి. ఇంకా ఈజీగా చేసుకోవాలి అంటే ఇలా చపాతీ కర్రతో లైట్ ప్రెజర్ పెట్టేసి ఇలా అడుగు నుంచి ఆయిల్ పేపర్తో సహా తిప్పుకుంటూ చేసుకున్నామంటే చాలా ఈజీగా పల్చగా, ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా, అలాగే బొబ్బట్టు మొత్తం ఈవెన్గా కరెక్ట్గా వస్తాయి.
ఇలా మనకు నచ్చిన సైజులో బొబ్బట్టును రోల్ చేసుకున్న తర్వాత ఆయిల్ పేపర్తో అయితే ఇలా డైరెక్ట్గా ఈజీగా చేతిపైన వేసుకోవచ్చు. ఇంకో పక్కన నేను ఇవి కాల్చడం కోసం స్టవ్ పైన పెన్నం హీట్ చేసుకున్నాను. నేతి బొబ్బట్ల కోసం నెయ్యి అప్లై చేస్తున్నాను. నెయ్యి అప్లై చేసి బొబ్బట్టు వేసిన తర్వాత పైన కూడా ఇంకోసారి నెయ్యి అప్లై చేసుకోవాలి. అయితే ఇవి మంటని సిమ్ టు మీడియం మధ్యలో పెట్టి కాల్చుకోవాలి. ఒకవైపు కొంచెం కాలిన తర్వాత రెండో వైపు తిరిగేసుకోవాలి. లేదంటే కాలకుండా తిరిగేస్తే బొబ్బట్టు మొత్తం విరిగిపోతుంది. చూస్తుండగానే పూరిల్లాగా ఎంత బాగా పొంగుతున్నాయో చూడండి బొబ్బట్లు. మంటని సిమ్ టు మీడియం మధ్యలో పెట్టుకున్నాము అంటే ఇది కాలేసరికి ఇంకో పక్క ఇంకో బొబ్బట్టుని రోల్ చేసుకోవచ్చు. ఇలా బొబ్బట్టును రెండు వైపులా తిరిగేసుకుంటూ ఎక్కడ మాడకుండా మంచి కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా ఇలా కాల్చుకోవాలి. ఇంతేనండి, మనకి నేతి బొబ్బట్లు రెడీ అయిపోయాయి. ఈ ప్రాసెస్లో ఒక్కసారి బొబ్బట్లు చేసి చూడండి, ఎక్కడ ఫెయిల్ అయ్యే ఛాన్సే ఉండదు. చాలా బాగా వస్తాయి బొబ్బట్లు, సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఇంట్లో వాళ్ళకందరికీ బాగా నచ్చుతాయి. ఇలా ఒకసారి అలవాటైపోయిందంటే మీరు ఎక్స్పర్ట్ అయిపోతారు బొబ్బట్లు చేయడంలో. ఇక మీదట ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా, ఎంత పెద్దగా కావాలంటే అంత పెద్దగా బొబ్బట్లు చేసేస్తారు. ఈ వీడియోని ఇప్పటిదాకా చూసారు అంటే నచ్చే ఉంటుంది కదండి. మరి ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా మరి, బాయ్.